హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, బాబాగారు తల్లి అస్సలు దిగులు చెందకమ్మ, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వినే తీరుతావు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక నెరవేరుతుంది. చూసిన వెంటనే నా విభూది తాకు తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాము. బిడ్డ, విభూది తాకావు కదమ్మా, ఎప్పుడు ఊహించని విధానంగా కానీ ఈని ఎరగని విధానంగా నీ జీవితం మారబోతుంది. నీ జీవితం ఎంతగానో మారబోతుంది తల్లి. కేవలం నీ బిడ్డల కోసమే నీ జీవితకాన్ని గడుపుతున్నావు కదమ్మా. అన్ని బాధలను భరిస్తూ ఎవరికైనా చెప్పుకుంటే వారి వద్ద చులకన భావన ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో ఏమీ చేయలేకపోతున్నావు. భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు. బాబా, అసలు ఈ జీవితమే నాకు వద్దు. నా ఆనందాలను, నా సంతోషాలను అన్నిటినీ దూరం చేశావు కదా. ఇక నా జీవితానికి అర్థమే లేకుండా ఒక విగత జీవిలాగా దీవించమని నన్ను శపించవు. కేవలం నా బిడ్డల కోసం ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాను తండ్రి. నాకు దేని మీద కూడా ఆశ లేదు తండ్రి. నా భవిష్యత్తులా ఇలా కాకుండా దీని మీద ఆశను, వారి భవిష్యత్తునైనా ఒక అర్థవంతంగా అందంగా ఉండేలా చూడు స్వామి అడుగుతున్నావు. చూడు తల్లి, పూర్వజన్మ కర్మ ఫలాల వల్ల నువ్వు దుర్లభమైన జీవితాన్ని అనుభవించవలసి వచ్చింది. కాదని అనటం లేదు. ఎన్నో రకాలుగా నలిగిపోయావు. ప్రతి క్షణం కూడా కుమిలిపోతూ ఉన్నావు. చింతించవద్దమ్మా, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి ఇంకా నిన్ను నువ్వు ఎక్కువగా బాధ పెట్టుకోవద్దు. జరిగిపోయిందంతా కూడా మర్చిపో తల్లి. నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో మంచి మంచి రోజులు చూడబోతున్నావు. అస్సలు మర్చిపోవద్దు. ఇంతటితో నేను జీవితం అయిపోయింది అని చెప్పి ఎప్పుడూ నిరాశ చెందవద్దు. అలాంటి భ్రమతో ఉండవద్దమ్మా. కష్టాలు కన్నీళ్ళు ఎవరికి కూడా శాశ్వతంగా ఉండిపోవు. ప్రతి క్షణం కూడా కుమిలిపోతూ ఉంటున్నావు. చింతించవద్దమ్మా, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి ఇంకా నీవు ఎక్కువగా బాధ పెట్టుకోవద్దు. జరిగిపోయినదంతా కూడా మర్చిపో తల్లి. నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో మంచి మంచి రోజులు చూడబోతున్నావు. అస్సలు మర్చిపోవద్దు. ఇంతటితో నీ జీవితం అయిపోయింది అని చెప్పి ఎప్పుడు నిరాశ చెందవద్దు. అలాంటి భ్రమలో ఉండవద్దమ్మా. కష్టాలు కన్నీళ్ళు ఎవరికీ కూడా శాశ్వతంగా ఉండిపోవు కదా.
ఏవైనా సరే వచ్చిన దారే తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్నంతసేపే మనల్ని నిరాశకు గురి చేసేలాగా చేస్తాయి. మనల్ని ఏ పని చేయనివ్వకుండా అవి అడ్డుతెరలుగా నిలబడి ఉంటాయి. వాటిని చూసి నువ్వు ఎంతైతే భయపడుతూ ఉంటావో అవి కూడా నిన్ను అంతలా భయపెడుతూ ఉంటాయి. ఏది జరిగినా విధిరాతే అని తెలుసుకో. అంతా నీ మంచి కోసమే అని తెలుసుకో తల్లి. కొన్ని నువ్వు ఊహించని విధానంగా మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అంతలోనే నీ జీవితం ముగిసిపోయింది అని నిర్ధారణకు రావద్దు. ముందు జరగబోయే మార్పులు, మంచి మంచి క్షణాలు అవన్నీ కూడా నీకు తెలియదు కదమ్మా. కేవలం సర్వాంతర్యామైనటువంటి నీ బాబా తండ్రికే తెలుసమ్మా. అందుకనే నీకు అసహనానికి గురి చేసేటువంటి సంఘటనలు ఎన్ని జరిగినా వాటిని చూసి పారిపోకుండా, వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో సాయి సన్నిధిలో గడుపుతూ మంచి భక్తికి గీతాలు ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు దృఢపరచుకునే విధానంగా చేసుకోండి. ఇక మీ జీవితం ముగిసిపోయిందని నువ్వు చింతించవలసిన అవసరం లేదు తల్లి. రాబోయే రోజులు అన్నీ నీకు అనుకూలంగా మారి నేను ఆశ్చర్యానికి గురి చేసే విధానంగా నీ సాయి తండ్రి ఎన్నో మార్పులు తీసుకురాబోతున్నాడు. మంచి మంచి శుభవార్తలు వినేటువంటి గొప్ప రోజు రాబోతుందమ్మా. అది నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరుతావు. నాకు నువ్వు నీ బిడ్డలు ఎలా తల్లి, నువ్వు వారి గురించి అంతగా చెప్పాల్సిన అవసరం లేదు, అలాగే బాధపడవలసిన అవసరం లేదు. నీ ఆశలన్నీ కూడా వారి కోసమే అని నాకు తెలియదా తల్లి? వారి జీవితం అంతా కూడా మొత్తం చదివిన నీ సాయి తండ్రికి వారి భవిష్యత్తు గురించి నువ్వు గుర్తు చేస్తావా? వారి గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదమ్మా. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తాను. అలాగే నీ బిడ్డలకి నా పూర్తి సహాయం కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి వారికి అన్ని విలువలు తెలిసేలాగా నువ్వు తప్పకుండా తెలియపరచు తల్లి. వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఎలాంటి బాధ లేదు. కానీ వారికి మంచి సంస్కారం ఇవ్వటంలో నీ పాత్ర ఎక్కువగా ఉంటుందని అని గుర్తుపెట్టుకో తల్లి. నీ మనసుకు వచ్చిన కష్టాన్ని ఎవరికి కూడా చెప్పుకోలేనప్పుడు నీ సాయి తండ్రి ముందు కూర్చొని చెప్పు తల్లి. నేను అన్నీ ఆలకిస్తాను కదా, వాటికి తగ్గ పరిష్కారాన్ని నేను చూపిస్తాను. దిగులుతో నీ ఆరోగ్యం సైతం పాడు చేసుకుంటున్నావమ్మా. కానీ టైంకి నిద్ర, తిండి కూడా అలవాటు చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు నీ సాయి తండ్రి విభూది ధరించటం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకి కూడా అది అలవాటుగా మార్చు తల్లి. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటువంటి క్షణాలు రాబోతున్నాయమ్మా. అన్నీ స్థిరంగా సమకూర్చేటువంటి బాధ్యత నీ సాయి తండ్రిది తల్లి. నా బాధంతా కూడా నీ గురించేనమ్మా. నా మాటలు విన్నంతసేపు, నా పలుకులు, నా సందేశాలు విన్నంతసేపు ధైర్యంగా ఉంటావు. మరలా అదే విధానంగా అదే ధోరణితోటి ఆలోచిస్తూ ఉంటావు. నీ సాయి తండ్రికి ఒక్క మాట ఇస్తావమ్మా.
ఎప్పుడు ఎన్నడూ నీ కంటి నుండి కన్నీరు వృధా చెయ్యను అని ఈ క్షణమే మాట ఇవ్వు తల్లి. నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను తప్పకుండా చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. నమ్మకంతో నువ్వు సిద్ధంగా ఉంటే చాలు. తప్పకుండా నువ్వు ఊహించిన రీతిగా నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేలాగా నేను చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా నాకు పూర్తి శరణాగతి అవ్వడం మాత్రమే. అంతకు మించి నువ్వు చేయాల్సింది ఏది లేదు తల్లి. చేసే పనిలో అశ్రద్ధ చూపకుండా పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతినిత్యం కూడా భగవంతుడి ఎదురుగా కన్నీరు కారుస్తూ ఉంటున్నావు. నీకు ఎదురుగా నిల్చున్నటువంటి సమస్యలకు గుర్తు తెచ్చుకుంటూ ప్రతినిత్యము విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉంటున్నావు. గడిచిపోయిన రోజులను మరల మరల గుర్తు చేసుకొని బాధపడవద్దమ్మా. క్షణ క్షణం నువ్వు దుఃఖిస్తూ ఉండే నేను నిన్ను చూడలేకపోతున్నాను తల్లి, తట్టుకోలేకపోతున్నాను. అలా మీరు దుఃఖిస్తూ ఉంటే అవి మిమ్మల్ని తీవ్రంగా బాధ పెట్టాలని చూస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటావో అప్పుడే నీకు ఎటు చూసినా నీ సాయి తండ్రి రూపం కనిపిస్తుంది. అలా కనిపించిన క్షణం నీకు అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం కలుగుతాయి. కాబట్టి నీ మనసుకి ఏదైతే ప్రశాంతంగా అనిపిస్తుందో అలాంటి పనులు చేస్తూ జరిగిన దాని గురించి ఆలోచించకుండా ఉండు అని చెప్తున్నానమ్మా. నా లీలలను మననం చేసుకుంటూ భక్తి గీతాలను వింటూ ఉండు. నేను నీ తండ్రినమ్మా, నీ సకల మంచి చెడులు చూసుకునేటువంటి దైవాన్ని. ఈ బూదిని నిత్యం ధరిస్తూ ఉండమ్మా. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది. ఒక గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఆ శుభవార్త విన్న తర్వాత నీ జీవితం మారబోతుంది. అలాగే నీ కుటుంబానికి కూడా అది ఒక గొప్ప వార్తగా మారబోతుంది. నీ సాయి తండ్రి దయ నీపై నిండుగా ఉంటే నీ విధిలో లేనటువంటిది కూడా నీకు లభించేలా చేసే సామర్థ్యం కలవాడు నీ సాయి తండ్రి తల్లి. అలాంటి ఇలా ఇంకో విషయం తల్లి, నేను వ్యతిరేకంగా కొంతమంది బాధించాలని చూస్తున్నారు. అలాంటి వారిని సైతం నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు. అలాంటి వారిని నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నిన్ను నిరంతరం నీ సాయి తండ్రి రక్షించుకుంటూ ఉంటారు, కాపాడుకుంటూ ఉంటాడు అని నమ్మకంతో ఉండు. ఎవరి తప్పులు వారు తెలుసుకునేలాగా వారికి బాధించేటువంటి రోజులు తప్పకుండా వస్తాయమ్మా. సంతోషంగా నువ్వు నీ కుటుంబంతో గడపాలి అని నీ నుండి నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం విన్నారు కదండి. మన బాబాగారి సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది.